అందరికీ నమస్కారం. ఈరోజు రైతన్న మీకోసం అనే కార్యక్రమం ముండ్లమూరు మండలం సింగనపాలెంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య అతిథిగా ఇవాళ నా చెల్లెలు తేజస్వి బోడపాటి రావటం చాలా సంతోషంగా ఉంది. తేజస్వి బోడపాటి చేసిన ఉద్యమం చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అప్పుడు కానీ స్టేట్ అందరికీ తెలుసు. నేను అప్పుడు రాజకీయాల్లో అంత యాక్టివ్ కాదు. మా అమ్మ చూపించారు, అలా ఒక అమ్మాయి ఎంత యాక్టివ్గా తిరుగుతుంది ఒకసారి చూడాలి అని చెప్పి నేను అది తేజుకు చెప్పాను. భూమి ఫౌండేషన్ అని ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది ఫౌండేషన్ ద్వారా. అప్పుడు మా మదర్ చూపించారు తన వీడియోస్ కానీ, ఇట్లా ఒక అమ్మాయి చాలా చక్కగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుందని. అప్పటి నుండి నేను తనది ఫాలో అవుతూ ఉన్నాను. ఎప్పుడన్నా ఏదైనా ప్రోగ్రామ్ అన్నా ఎంతో చక్కగా వచ్చి సపోర్టివ్గా యాక్టివ్గా ఎప్పుడు నాతో నడుస్తూ వచ్చింది. ఎలక్షన్ సమయంలో నేను అడగకుండానే వచ్చి ఇక్కడ ప్రచారంలో పాల్గొని వెళ్ళడం నాకు ఒక మంచి రిలేషన్ ఏర్పడింది తేజుతో. మా ఇంట్లో వాళ్ళతో లానే ఉంటాం మేము. ఈరోజు కార్యక్రమానికి వచ్చిన పెద్దలకు, మహిళలకు, రైతులకు, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారం. ముందుగా మన దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచే విధంగా ప్రజల ఆకాంక్షలకు అనుకూలంగా అట్లాగే ప్రజాప్రతినిధుల సూచనలు తీసుకొని మంత్రివర్గంతో భేటీ అయ్యి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న తీసుకున్న నిర్ణయం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం మార్కాపురం కొత్త జిల్లా ఏర్పాటు చేయటం, రెండు ప్రాంతాలకు గాను అభివృద్ధికి కట్టుబడి కూటమి పనిచేయబోతుంది. అలాగే మన ఐదు మండలాల్ని కొత్తగా ఏర్పడబోయే అద్దంకి డివిజన్ లో కలపడం కూడా చాలా సంతోషకరమైన విషయం. మా దర్శి నియోజకవర్గం ప్రజలందరి తరపున మరొకసారి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ అన్న గారికి, మినిస్టర్స్ కమిటీ అందరికీ, ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ధన్యవాదాలు. కూటమి.